గూడూరు మండలం ఈస్కపాలెం గ్రామంలో వైసీపీ నాయకులు తెలమంచి సురేంద్రబాబు బాబు ఉపల శంకరయ్య గౌడ్ బన్ సుబ్రహ్మణ్యం గౌడ్ లేఖల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి అభివృద్ధి చేయడం తెలుసు కానీ సోమిరెడ్డి లాగా వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు లాగా అబద్ధాలు చెప్పడం కోర్టులను మేనేజ్ చేయడం తెలియదన్నారు కోర్టులో ఫైల్ దొంగతనం కేసులో తనపై వచ్చిన ఆరోపణలని నిజాయితీగా ఒప్పుకుని తానే సిబిఐ ఎంక్వైరీ వేయించుకుని నిర్దోషిగా బయటపడినటువంటి నాయకుడు మా కాకని గోవర్ధన్ రెడ్డి అని అన్నారు సర్వేపర నియోజకవర్గంలో అభివృద్ధిపై మాట్లాడేటువంటి దమ్ము ధైర్యం నీకుంటే బహిరంగ చర్చకు మేము సిద్ధమని సవాల్ విస్తున్నారు గోవర్ధన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థ ఆకాడి గోవర్ధన్ రెడ్డి గారికి సిపిఐ క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది ఇది ఈ క్లీన్ చిట్ ఇవ్వడంలో నాలుగు వందల మూడు బిల్లు మామూలుగా వాళ్ళు విచారణ జరిపి ఇరవై ఎనిమిది సాక్షులను విచారించి మనకి క్లీన్ చెట్ మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారికి క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది అయితే పాపం సోమిరెడ్డి ఇదిగో జైలుకి పోతాడు గోవర్ధన్ రెడ్డి ఇదిగో జైలుకి పోతాడు అంటే నేను పోతాడు అమ్మాయి పాయను నేను పోతాడు అమ్మాయి పాయడం పెద్దవాళ్ళు చెప్తారు సాట్వా ఆ విధంగా పాపం శంకర గుద్దుకుంటా ఎగరేసుకుంటా ఉన్నాడు మా నాయకుడికి పాప సిబిఐ కడిగిన ఆణి ముత్యంలాగా క్లీన్ చిట్ ఇచ్చి సోమిరెడ్డిని చంపక మళ్లించి చెంప పెట్టుకున్నట్టుగా వచ్చింది దాంతో పాపం ఏం మాట్లాడుతున్నాడో బతి భ్రమించి నిన్నటి రోజున మాట్లాడుతూ దీనికి మాత్రం ఇంత మాత్రానికే టపాసులు కాల్చుకోవాలన్నా అని మాట్లాడాడు సరే ఓకే బాగానే ఉంది దీనికంటే ఇది రాష్ట్ర సిఐడి క్లీన్ చిట్ ఇచ్చిన కేసు కాదు రాష్ట్ర పోలీసు క్లీన్ చిట్ ఇచ్చిన కేసు కాదు ఇది సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సిబిఐ ఇచ్చిన కేసు ఇది క్లీన్ చిట్ ఇచ్చింది నువ్వు అభియోగం చేసావు మా నాయకుడు కోరి సిబిఐ ఇంచుకున్నాడు నీ అభియోగానికి ప్రజలందరికీ తెలియాలని నేను తప్పు చేయలేదని కోరి సిబిఐ వేయించుకున్నాడు ఆ దమ్ము ధైర్యం కలిగిన నాయకుడు మా నాయకుడు అయితే సిబిఐ విచారించింది తర్వాత ఈ నిన్ను రెండు రోజులు ఆ రెండు గెస్ట్ హౌస్లో నిన్ను విచారించింది నువ్వు చెప్పాల్సిన అబద్ధాలు చెప్పావు అయినా సిబిఐకి పోక నీ పోకడలు వెళ్ళా క్లీన్ చిట్ ఇచ్చిన దానివల్ల మనకి నీకు భ్రమించి టపాసులు కాల్చుకోవాలని మాట్లాడు సోమిరెడ్డి నేను చెప్పేది ఒకటే ఇప్పుడు ఒక కేసు బలం అనే కేసు నువ్వు మోపిన అభియోగం నువ్వు మోపిన కేసు బలంగా దానికి క్లీన్ చిట్ ఇస్తే టపాసులు కాల్చుకున్నారా లేదంటే నీ నాయకుడు చంద్రబాబు నాయుడు తాత్కాలిక బెయిల్ వచ్చింది మళ్ళీ నువ్వు ఇరవై ఆరో తేదీ వచ్చి కోర్టులో లొంగిపోవాలని వచ్చిన దానికి నువ్వు ఊరు ఊరు ఆ నాయకులకి అందరికీ ఫోన్ చేసి నువ్వు టపాసులు కాల్చుకుంటావు అది గొప్పంటావా ఇది గొప్ప అంటావా సోమిరెడ్డి ఒక్కసారి ఆలోచించుకో మీ ద్వారా నేను ప్రజలు చెప్పేది కూడా అది ఇప్పుడు సోమిరెడ్డి చేసిన ఆరోపణలు ఎంత మాత్రంలో నిజం ఉంది ఎంత మాత్రంలో ఇది అనేది మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం నా కేసు ఉంది నా కేసు ఉంది నా కేసు ఉంది అంట పట్టుకున్నాడు కేసు ఉంది ఇది కూడా నేను పాత అమ్మాయి ఇది కూడా నేను పోతాడు అబ్బాయి అవుతుంది ఎందుకంటే గతంలో తమిళనాడు అనేటువంటి దివంగత ముఖ్యమంత్రి జయలలిత ఆరోపణలు చేసిన దాని మీద సుప్రీంకోర్టు కూడా ఇదే విధంగా తీర్పిచ్చింది ఏమనంటే రాజకీయ నాయకులు విమర్శలు ప్రతి విమర్శలు వరద ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవటాలు ఇవన్నీ కూడా సహజమే కాబట్టి దీన్ని మేము పరిగణలోకి తీసుకోవటం లేదని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది సోమిరెడ్డి ఒక్కసారి నువ్వు వెనక తిరిగి చూసుకొని సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా తెలుసుకో అదే విధంగా ఈ కేసు కూడా మా నాయకుడికి క్లీన్ చిట్ ఇవ్వబోతుంది నువ్వు దానికి ఎందుకు మళ్ళీ సంకల్పందుకోవడం అనవసరం సోమిరెడ్డి నేను చెప్పేది ఒక్కటే నువ్వు గ్రామాల్లోకి పోతే ఇప్పుడు మాట్లాడే మాటలు అంటే తుపాకీ రాముడు మాట్లాడిన మాటలే కేవలం తుపాకీ రాముడు నేను రప్ప రోడ్డు కావాలా మీకు తా రోడ్డు కావాలా మీకు ఆ రోడ్డు కావాలా అని అడిగారు కానీ అట్లా పాప నువ్వు మార్చావు ఇదిగో ఈ బండి నేను కట్టించాను ఈ గుడి నేను కట్టించాను ఈ రోడ్డు నేను వేయించాను ఈ సిమెంట్ రోడ్ నేను వేయించాను అంగన్వాడీ బిల్డింగ్ నేను కట్టించాను ఈ మాటలతో నువ్వు కాలం వెళ్ళబోస్తున్నావు గ్రామాల్లో పోయి నువ్వు ఈ మాటలు మాట్లాడే ముందు సౌత్ మీకు నీకు ఎప్పుడు ఐదు వందల మెజార్టీ ఇచ్చే సౌత్ నువ్వు ఎంత అభివృద్ధి చేశావు ఈ టైంలో నువ్వు ఎంత అభివృద్ధి చేశావు గత ఐదేళ్ళు నువ్వు మంత్రిగా ఎలగబెట్టాడు ఆవునూరులో నువ్వు ఎంత అభివృద్ధి చేశావు ఈరోజు మా నాయకుడు ఎంత అభివృద్ధి చేశాడు ఒక్కసారి ఆలోచించు మీ ద్వారా కూడా నేను ప్రజలు చెప్పేటప్పుడు ఎంత అభివృద్ధి చేశాడు ఎన్ని సిమెంట్ రోడ్లు ఇచ్చాడు ఎన్ని డ్రైనేజీలు కట్టించాడు గోడ ఆఖలకు వాళ్ళకి గోడ రైతు రాజధానికి దాని ఏ మాత్రం మాకు మెజారిటీ మా నాయకుడికి రాకపోయినా కూడా వాళ్ళ మీద ఎలాంటి ఇది లేకుండా తారతమ్యం లేకుండా పార్టీ అతీతంగా వాళ్ళు వీకున్న ఉన్నా కూడా వాళ్ళకి ఇన్ని పనులు చేయించాడు ఇన్ని కోట్లు అభివృద్ధి చేశాడు ఈరోజు లెక్క చెప్పలేనంత సచివాలయ భవనం కావచ్చు ఆరోగ్య భవనం కావచ్చు మన హెల్త్ క్లినిక్ కావచ్చు గోడౌన్ కావచ్చు సిమెంట్ రోడ్లు కావచ్చు వాళ్ళకి కావాల్సిన సైనికుల డ్రైనేజ్ కాలంలో కావచ్చు ఇవన్నీ కూడా నీ టైంలో హిందూ చేయలేదు నువ్వు చేయగా మరి నువ్వు ఎక్కడ అభివృద్ధి చేసావు నువ్వేమో అభివృద్ధి చేసావు నువ్వు మామూలుగా మీడియా ముందు ప్రజల ముందు మనం దోచుకుందాం నువ్వే చెప్పు అంతే తప్ప అది కట్టించాను ఇది కట్టించానంటే మీ ఊరు నమ్మే పరిస్థితుల్లో లేరు రెండోది నీకు మీ నాయకుడు నేర్పించినట్టున్నాడు మీ నాయకు సిటీ కట్టించాను పట్టంలో పెట్టించాను నేను మీరు నేనే కనుక్కున్నాను పాప మీ నాయకుడు లక్షణాలే నీకు వచ్చినట్టున్నాయి తప్ప ఇవన్నీ కూడా ఉత్త మాటలే కాకపోతే నువ్వు ముందు అసలు ఫస్ట్ నువ్వు ఒక సగట మనిషిని పేదవాడిని గౌరవించుకు నేర్చుకుంటే ఆ తర్వాత నువ్వు మాత్రమే కూడా బాగుంటుంది అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు అధికారంలో లేనప్పుడు వాళ్ళ కింద చేతులు వేస్తావు వాళ్ళతో మాట్లాడతావు వాళ్ళతో నయకారంగా మాట్లాడతావు నీకు ఇచ్చిన లక్ష్మి అని నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఒక మధ్యతరగతి మనిషిని సగట మనిషిని నువ్వు ఏ మాత్రం గౌరవిస్తున్నావు ఏ మాత్రం గౌరవించావు ఎందుకు నువ్వు ఓడిపోతున్నావు నువ్వు అదేమంటే చెంచాల చేత మాట్లాడిస్తున్నాడు గోవర్ధన్ రెడ్డి అంటాడు మేమేం చెంచాలమేం కాదు నువ్వు ఈసార్లు నోడుతున్నాడు మేము అంత మేము మీకు మేము కాదు మా మేము అంత మందిగా మాట్లాడే అవసరం ఏం లేదు నువ్వు మాట్లాడుకునే మాట్లాడితే కాబట్టి ముందుగా కూడా చెప్తున్నావు నువ్వు నీ ప్రవర్తన మార్చుకో నువ్వు చేసిన అభివృద్ధి చెప్పు నిజంగా చేసిన ఏదో మామూలుగా ఏదో అభివృద్ధి చేశాను కాదు నువ్వు చేసిన అభివృద్ధి చెప్పుకో రాబోయే రోజుల్లో నువ్వేం చేస్తావు చెప్పుకో అంతే తప్ప కేవలం వ్యక్తిగత విమర్శలు వ్యక్తిగత దోషంలో నువ్వు చేస్తే మాత్రం బాగుండదని తెలియజేసుకుంటున్నాను